అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ లక్ష్యంగా 2047 పనిచేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఎన్నుకోబడిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యంగా పెట్టుకున్నారో ఆ లక్ష్య సాధనకు కార్యకర్తలందరినీ కార్మోనికులుగా చేయడానికి జిల్లాల పర్యటన చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన అన్నమయ్య జిల్లా రాయచోటికి ఈ నెల 10వ తారీఖున వారు విచ్చేస్తున్నారు. కాబట్టి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ, నరేంద్ర మోడీ గారి అభిమానులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి పెద్ద ఎత్తున జయప్రదం చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ కోరుతుంది. అలాగే వారు ఒకరోజు మొత్తం జిల్లా కేంద్రంలో కార్యకర్తలతో వివిధ రకాల కార్యక్రమాలు గడుపుతున్నారు. ఉదయం స్థానిక ప్రజలతో చాయ్ పే చర్చ, తర్వాత ఒక పెద్ద ఎత్తున శోభయాత్ర, మంచి బహిరంగ సభ, తర్వాత మేధావులతో సమావేశం, తర్వాత పద్మశాలి చేనేత కార్మికులతో సమావేశం, ఇలా వివిధ రకాల కార్యక్రమాలు వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు జిల్లా కేంద్రంలో చేస్తున్నారు. మనకు తెలుసు, మన అన్నమయ్య జిల్లాలో ఒంటిమిట్టలో జడ్పీటీసీ ఎన్నిక జరుగుతున్నది. ఇది కూటమి అభ్యర్థి తరపున తెలుగుదేశం అభ్యర్థి అక్కడ పోటీ చేస్తున్నారు. ఈ ఒంటిమిట్ట జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడానికి ఆనాడు బీజేపీ మంత్రి అయినటువంటి మాణిక్యాలరావు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మేమందరం కలిసి వారికి వినతిపత్రం ఇచ్చి, ఎందుకు ఒంటిమిట్టను రాష్ట్ర టెంపుల్గా చేయాలా, ఇంత చరిత్ర ఉన్న టెంపుల్ను అన్నప్పుడు వారు వెంటనే స్పందించి ఒంటిమిట్టకు ఆ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా ప్రయత్నం చేసింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఒంటిమిట్టకు ఒక మంచి గుర్తింపు ఉంది. కాబట్టి ప్రజలు, ఒంటిమిట్ట ప్రజలందరూ కూడా దీన్ని గుర్తులు మనసులో పెట్టుకొని ఇంకా ఒంటిమిట్ట మంచి అభివృద్ధి చెందాలంటే స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి కృష్ణారెడ్డి జడ్పీటీసీ అభ్యర్థిగా వారిని గెలిపించాలని ఎన్డీఏ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలను కోరుతున్నాం. జై హింద్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.